కొద్ది నిమిషాలే చిన్న ప్రసంగం. కొర్నేలీలో దేవునికి కనపడింది ఏమిటి అనే అంశం మీద మనం ముందుకెళ్దాం. మూలవాక్యం అపోస్తల కార్యాలు పద్ పదవ అధ్యాయం ఒకటి నుంచి నాలుగు వచనాలు. ఆ, చదవగలిగిన వారు వేగంగా చదవండి.
ఇటలీ పటాలమనబడిన పటాలములో
ఇటలీ పటాలమనబడిన పటాలములో శతాధిపతి అయిన కొర్నేలి అను భక్తిపరుడొకడు కైసరయలో ఉండెను.
శతాధిపతి అయిన కొర్నేలి అను భక్తిపరుడొకడు కైసరయలో ఉండెను. అతడు తన ఇంటి వారందరితో కూడా
అతడు చూడండి, అతగాడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడయ్యుండి ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూను, చూడండి, ఎల్లప్పుడూను దేవునికి ప్రార్థన చేయుచుండెను.
దేవుని యందు భయభక్తులు గల ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయు పగలు ఇంచుమించు.
చాలు. ఈ రాత్రి మనం కొన్ని విషయాలు నేర్చుకుందాం. ప్రార్థన అనేది ప్రతి క్రైస్తవుడికి వారి ఆధ్యాత్మిక జీవితానికి చాలా ప్రాముఖ్యమైంది. ప్రార్థన అనేది ప్రతి క్రైస్తవుడికి కానీ, సేవకుడికి కానీ, సేవకురాలికి కానీ వారి ఆధ్యాత్మిక జీవితానికి చాలా ప్రాముఖ్యమైంది. చూడండి, మనం ఒక చెట్టు ఎదగడానికి నీరు ఎలా, ఎరువులు ప్రాముఖ్యంగా ఉపయోగిస్తామో, ఒక క్రైస్తవుడు క్రీస్తులో ఎదగాలి లేక ఫలించాలి, దీవించబడాలి అంటే రెండిటిని చెయ్యాలి. ఒక క్రైస్తవుడు ఫలించాలి, దీవించబడాలి, దేవునిలో ఎదగాలి అంటే రెండిటిని మనం చెయ్యాలి. ఒక చెట్టు ఎదగడానికి నీరు, రెండోది ఎరువులు ఉపయోగిస్తాం. మొదటిగా వాక్యం అనే నీరు ప్రతి క్రైస్తవ విశ్వాసి ప్రతి క్రైస్తవ విశ్వాసి దేవునిలో బలపడుతూ ఎదగాలి, ఫలించాలి, పరలోకపు దీవెనలు పొందాలి అని అనుకుంటే ప్రతి క్రైస్తవుడు కూడా వాక్యం అనే నీరు ప్రతి ఉదయ సాయంత్రాలు చదువుతూ వారి వృద్ధిలో పోసుకోవాలి. ఆ వాక్యము చేత వారి వృద్ధిని నింపుకోవాలన్నమాట. ప్రతి ఉదయ సాయంత్రాలు మన ఆధ్యాత్మిక జీవితం ఫల ఫలించాలి అంటే, ఉన్నత శిఖరాలకు మనం వెళ్ళాలి అంటే, దేవుని యొక్క గొప్ప మహిమను మనం చూడాలి అంటే, రాగలటువంటి యేసుక్రీస్తు రాకడొచ్చినప్పుడు మనం ఎత్తబడిన సంఘములో ఉండాలి అంటే ప్రతి ఉదయ సాయంత్రాలు దేవుని వాక్యం అనే నీరు మన హృది నిండా ప్రతి క్షణము పోయబడుతూ ఉండాలి. రెండు, పరిశుద్ధాత్మను మీరేం చేయాలంటే పొందుకోవాలి. అప్పుడు పరిశుద్ధాత్ముడు నీలో పాప స్వభావాలనే కలుపు మొక్కల్ని ఆయన పీకేస్తాడు. పరిశుద్ధాత్మను మీరు పొందుకున్నప్పుడు, పరిశుద్ధాత్మ చేత మీరు నింపబడ్డప్పుడు, పరిశుద్ధాత్ముడికి మీరు చోటిచ్చినప్పుడు, పరిశుద్ధాత్మ కాదు బహుధర్మ కార్యాలని రాయబడింది.
బహు అంటే ఎక్కువగా, స్థాయికి మించి, స్తోమతకు మించి, ఇంట్లో ఉన్నా లేకున్నా ఉద్యోగంలో వచ్చిన డబ్బంతా కూడా పరిచర్య కొరకు వెదజల్లుతున్నాడు. ఉద్యోగంలో వచ్చినటువంటి డబ్బంతా కూడా నిరుపేదలు, కడుబీదలు, అంగవైకల్యం కలిగిన వారికి, వితంతువులకు, ఒక్క పూట భోజనం దొరకని వాడికి అందరికీ కూడా దాన ధర్మాలు చేస్తూ బహు ధర్మ కార్యాలు చేస్తూ ఉన్నాడు. ఈ సాక్ష్యం అతగాడిచ్చుకోవట్లేదు, అతని చేతిన మేలులు పొందిన వారు ఇవ్వట్లేదు. సాక్షాత్తు దేవుడే ఈ మాటలు రాయించి పెట్టాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఏం చేశాడంటే ఉద్యోగంలో వచ్చిన సొమ్మంతా కూడా బా దాన ధర్మార్య ధర్మకార్యాలు చేస్తూ వచ్చాడు. ఎందుకంటే ఇహలోక సంబంధమైన ధనము మీద మనస్సుంచలేదు. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయములో ప్రభు అడుగుతాడని ప్రభు మాటను తన మనస్కరించి మనసులో గుర్తు పెట్టుకొని ఆ యొక్క భయముతో ఈ కార్యాలు చేయటం ప్రారంభించాడు. ఎందుకంటే అక్కడ ప్రభు ఏమడుగుతాడంటే, నాకు ఆకలేసింది, ఎప్పుడన్నా ఒక కాస్త ఒక పట్టెడు అన్నం పెట్టారా? నాకు దాహం వేసింది, ఎప్పుడన్నా కాస్త మంచినీళ్ళు ఇచ్చారని అడుగుతాడని వాక్య సత్యాన్ని గ్రహించగలిగాడు కొర్నేలు. ఈనాడు కొన్ని సంవత్సరాలుగా క్రైస్తవులుగా మనం చలామణి అవుతున్నాం, ఈ లోకంలో దేవుని బిడ్డలుగా ఉంటున్నాం. మన పరిస్థితి ఏంటి? ఏ ధర్మ కార్యాలు చేస్తున్నాం? దేవుని వాక్యము నెరవేర్చడానికి ఇష్టపడుతున్నామా, ఇష్టపడట్లేదా? ఈ రాత్రి పరిశీలన చేసుకొని మనం మారు మనసు పొందాలి. ఆమేన్, హల్లెలూయా, ప్రైజ్ the lord. ఇక నాలుగవది, ప్రార్థన యందు పట్టుదల కలిగిన వాడు. ప్రార్థన అంటే ప్రాణంగా భావించాడండి. ప్రార్థన యందు పట్టుదల కలిగిన వాడు. ఈ సంవత్సరం కూడా ఆ ఇరవై ఒక్క రోజులు ఉపవాస ప్రార్థన. ఈసారి ఉదయం ఒక గ్లాసు మజ్జిగ, రాత్రి ఒక గ్లాసు మజ్జిగ, ఇంకంత మంచినీళ్ళతోనే ఉండాలని ఒక తీర్మానం. ఈ గదిలోనే, దేవుడిచ్చిన ఈ చిన్న గదిలోనే రోజుకు సుమారుగా ఎనిమిది గంటలు ప్రార్థన చేశాను. నేటికి ఇరవై ఒక్క రోజు. ఇందాక ఈ లైట్లు కొనకరావడానికి షేటమ్మ దగ్గరికి వెళ్తే, ఏంది పాస్టర్ గారు నువ్వు ఇట్లా బక్క చిక్కిపోయావంటే, ఇవాళకి ఇరవై ఒక్క రోజులైందమ్మా మంచినీళ్ళు రాత్రి ఉదయం మజ్జిగ తాగి ఫాస్టింగ్ చేయడం అంటే ఎట్లా ఉంటారని అంటుంది ఆమె. అది మా దేవుని యొక్క మహాశక్తి అని చెప్పగలిగాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని దగ్గర మన కుటుంబం కొరకు ప్రార్థనలో మనం ఎలా ఉండాలంటే ప్రాణంగా భావించాలి. ప్రార్థన ఎలా భావించాలి? ప్రాణంగా భావించాలి ప్రార్థనని. కొర్నేలు కూడా ప్రార్థనని ప్రాణంగా భావించాడు. నాటి క్రైస్తవులకు ఏమైంటుందంటే ప్రార్థన అంటే దినచర్యలో ఒక అలవాటుగా మారిపోయింది, అంతే, ప్రాణంగా లేదు. నేటి దినచర్యలో క్రైస్తవులకు ఏమైపోయిందంటే అలవాటు. అలవాటు ఏముంటుంది? ఉదయాన్నే లేవగానే బ్రష్ చేసుకోవాలి, పళ్ళు తోవాలి.
యథావిధిగా పనులు చేసుకోవాలి, అన్నం వండాలి, కూర వండాలి, పిల్లగాళ్ళకు సర్ది కట్టాలి అంటే ఏమంటే క్యారేజ్ కట్టి స్కూల్కి పంపించాలి, భర్తను ఉద్యోగానికి పంపించాలి. ఇది ఎట్లా అలవాటైందో ప్రార్థన కూడా భారము లేకుండా, ప్రాణంగా లేకుండా, ఒక బాధ్యతతో కాకుండా ప్రార్థనని సులువుగా హృదయాంతరంగంలో నుంచి పశ్చాత్తాపంతో కూడిన పెళ్ళు పీక్కుంటూ బయటకు వచ్చిన ప్రార్థన లేదు. అన్ని అడావుడి ప్రార్థనలే. కానీ కొర్నేలు జీవితం అలాంటిది కాదు. కొర్నేలు జీవితం అలాంటిది కాదు. ప్రార్థన అంటే ప్రాణం. ఆమేన్. ఈ రాత్రి మీ అందరికీ ప్రార్థన అంటే ప్రాణంగా ఉండునుగాక. ఆమేన్, హల్లెలూయా. ప్రార్థన ఎప్పుడైతే మనం ప్రాణంగా భారంగా భావించి హృదయములో మదిలో ఆ ప్రార్థన మన హృదయంలో ఉంటుందో కొర్నేలు వలె దైవ ప్రత్యక్షతను మనం పొందగలుగుతాం. దైవ కార్యములు ప్రత్యక్షంగా మనం చూస్తాం. ప్రాణంగా భావించాడు కాబట్టి దేవుడు తన దూతనంపాడు. కొర్నేలి, నీ ధర్మ కార్యాలు ఈ యొక్క ప్రపంచంలో, ఈ భూలోకంలో కాదు, పరలోకములో వినబడ్డాయి, చూడబడ్డాయి, అక్కడ లెక్కించబడ్డాయి అని ఒక గొప్ప సాక్ష్యం దేవదూత చెప్తూ ఉన్నాడు. Praise the lord, హల్లెలూయా. ప్రార్థన అంటే ప్రాణంగా భావించినటువంటి, ప్రార్థన అంటే ప్రాణంగా భావించినటువంటి దానియేలు సింహాల నోళ్లను మోయించగలిగాడు. ప్రార్థన అంటే ప్రాణంగా భావించినటువంటి షడ్రక్, మెషక్, అబేద్నెగోలు ఏం చేశారంటే అగ్ని బలమును చల్లార్చగలిగారు. ప్రార్థన అంటే ప్రాణంగా భావించినటువంటి ఎస్తేరు, మొర్దెకైలు ఏం చేశారంటే రాజాజ్ఞను మార్చి మరణ శాసనాలను తిరగ రాయగలిగారు. ఓ రాషబల రబాబాబా. ప్రార్థన ప్రాణంగా భావించిన వారు బైబిల్ గ్రంథములు చరిత్రలను తిరగరాయగలిగారు. ప్రార్థన అని ప్రాణంగా భావించి మేడ గదిపై పది దినాలు ఉపవాస ప్రార్థనలో నలిగినటువంటి వాళ్ళు పరిశుద్ధాత్మ అగ్ని అభిషేకాన్ని పై నుండి పొందుకోగలిగే శక్తివంతమైన పరిచర్య చేయగలిగారు. వాళ్ళు వస్తుంటే సాతాను సమూహాలు భూమిని తల్ల క్రిందలు చేయువారు ఇక్కడికి వచ్చి ఉన్నారని చెప్పుకున్న రీతిగా వాళ్ళ జీవితాలు అభిషేకము చేత నింపబడ్డాయి. కేవలం ప్రార్థన ప్రాణంగా భావించారు. హల్లెలూయా. ఎన్ని కార్యాలు దేవుడి కొద్ది మాటలు దీవించి మన హృదయంలో పదిలపరచనుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం విత్తబడిన వాక్యం కొరకు. చిన్న ప్రార్థన చేసుకుందాం. మన మధ్యలో ఉన్నటువంటి సమూయేలు బ్రదర్ ప్రార్థన చేస్తాడు.